అని ఆయన యందు మీరుండాలి, మీ యందు మనం ఉండాలి. ఒకవేళ ఉండకపోతే దేవుడు వాటిని తీసి పారవేస్తాడని చెప్పాడు. ఇప్పుడు అది విన్నాం. ఇప్పుడు ఫలించేటట్టు చూద్దాం చూడండి. గలతీ పత్రిక అపోస్తులైన పౌలు గలతీలు రాసిన పత్రిక 5వ అధ్యాయము చూడండి. 5వ అధ్యాయము 22వ వచనం చదువుతున్న చూడండి. గలతీ పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం. అయితే ఆత్మఫలమేమనగా, ఏ ఫలం అది గుర్తుంచుకోండి, అంటే భౌతికమైన ఫలం వేరు, ఆత్మఫలం వేరు. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైన నియమం ఏదియు క్రీస్తు యేసున సంబంధులు శరీరమును దాని ఇచ్చలతో కూడా సిలువ వేసి ఉన్నారు. ఇవన్నీ ఉంటాయి. ప్రేమ అంటే ప్రేమ ఫలాలు, అంటే ఆత్మ ఫలాలు, అంటే ఆత్మ ఫలాలు ఫలించాలి నువ్వు. ఇంకా చూడండి, అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము. జాగ్రత్తగా మీరు ఫలించే విషయం ఇది. మనందరం ఫలించే విషయం నేర్చుకున్నాం. ఈ అంశం ఈవేళ అవదు, ఇంకా కొన్ని వారాలు మనం వినాల్సి ఉంటుంది బతికుంటే. 7వ అధ్యాయము మీరు కూడా తర్వాత చెప్పగలుగుతారు ఈ విషయాలు రాసుకుంటే. 7వ అధ్యాయం 4 నుంచి, కావున నా సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలమును ఫలించునట్లు. ఏం చేయాలి మనం? దేవుని కొరకు మనం ఫలాలు ఫలించాలంట. చూడు పౌలు ఏమన్నాడు ఇక్కడ, రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 4వ వచనం నుండి. అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 4వ వచనం నుండి, కావున నా సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలమును ఫలించునట్లు మృతుల్లోని లేపబడిన క్రీస్తు యేసు, క్రీస్తు అను వేరొకని చేరుటకై మీరును ఆయన శరీరము ద్వారా ధర్మశాస్త్ర సంబంధమైన మృతులైతిరి. ఏలయనగా మనము శరీర సంబంధమై ఉండినప్పుడు మరణార్థమైన ఫలమును ఫలించుటకై, ఏం ఫలాలయ్యే అవి? మరణార్థమైన ఫలములు క్రీస్తుకు బయట ఉన్న వారు ఫలించేది. వాళ్ళు ఇచ్చే కానుక, వాళ్ళు ఇచ్చే ప్రార్థన, అవన్నీ కూడా మరణార్థకమైన ఫలాలు అయ్యి ఆ ఫలాలు ఫలిస్తున్నారు వాళ్ళు.
చూడు ఎంత తేడా ఉందో, బైబిల్ ఎంత నిగూఢంగా ఉందో. మరణార్థమైన ఫలాలు ఫలిస్తున్నారు వాళ్ళు కూడా. అంటే ఆత్మసమాన ఫలాలు కాదు అవి, మరణార్థమైన ఫలాలు ఫలిస్తున్నారు వాళ్ళు. అంటే క్రీస్తుకు వేరయ్యారు కదా, అందుకని ఆ ఫలాలు ఫలిస్తున్నారు వాళ్ళు. చూడు ఇక్కడ వాళ్ళకి మనకున్న డిఫరెన్స్ చెప్తుంది చూడు మళ్ళా. చూడండి 5వ వచనం, ఏలయనగా మనము శరీర సంబంధమై ఉండినప్పుడు మరణార్థమైన ఫలములు ఫలించుటకై ధర్మశాస్త్రం వలనైన పాపేచ్ఛ వలన మన అవయములలో కార్యసాధకమై ఉండెను. చూడండి 6వ వచనం, ఇప్పుడైతే దేని చేత నిర్బంధింపబడితిమో దాని విషయమై చనిపోయిన వారమై ధర్మశాస్త్రం నుండి విడుదల పొందితిమి కనుక మనము అక్షరానుసారమైన ప్రాచీన స్థితి గలవారం కాక ఆత్మానుసారమైన నవీన స్థితి గలవారమై సేవ చేయుచున్నాము. మనం అక్షరానుసారమైన పాత నిబంధనసారమైన ఫలాలు కాదు, ఆత్మ సంబంధమైన ఫలాలు ఫలిస్తున్నాం మనము అని పౌలు అంటున్నాడు. ఇంకా మాట చూడండి, మొదటి పేతురు పత్రిక చూడండి, ఫలాల గురించి చూడండి ఎట్టండి. ఇప్పుడే అంశానికి వెళ్తున్నాను నేను. మొదటి పేతురు పత్రిక, ఇది క్రైస్తవులందరికీ తెలవాలి. ఇది క్రైస్తవులందరి జీవితాన్ని చక్కదిద్దుకోవాలి. మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయము 8, 9 వచనాలు చూడండి. మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయము 8, 9 వచనాలు. మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు కలుగు ఫలము. దేనికి? చూసావా ఎంత యుద్ధం, పేతురు విద్య లేని పంపుడు ఎంత విషయం చెప్తున్నాడు ఇక్కడ. మీ విశ్వాసమునకు ఏంటంటే చూడు ఏమన్నాడు, మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణ పొందుచు. మీ విశ్వాసానికి ఆత్మ సంబంధ ఫలము అనగా ఆత్మరక్షణకు పొందుచు చెప్పన సఖ్యమైన మహిమాయుక్తమైన సంతోషము గలవారై ఆనందించుచున్నారు. చూసేవా, ఆత్మ ఫలాలు ఫలిస్తూ ఆత్మరక్షణ పొందుచు సంతోషించుచు ఆనందిస్తున్నారు మీరు. ఆయన చూడకపోయినా కానీ మీరు ఇంత గొప్ప రక్షణ, ఇలాంటి ఆత్మ ఫలాలు మీరు ఫలిస్తున్నారు. చూసేవా, అందుకనే బాప్తిస్మం యోహాను చెప్పాడు, సర్ప సంతానమా మారు మనసుకు తగిన ఫలం ఫలించుడి. ఆత్మ ఫలాలు ఫలించాలి. మత్తయి సువార్త 3వ అధ్యాయము మత్తయి సువార్త 3వ అధ్యాయము. మనలో ఎవరు ఫలించలేదో మీరే బేరే చేసి చూడండి. మత్తయి సువార్త 3వ అధ్యాయము. ఇలాంటి సత్యాన్ని మీరు ఇడిచిపెట్టకూడదు, జాగ్రత్తగా పట్టుకోవాలి దాన్ని. 3వ అధ్యాయము చూడండి, 7వ వచనం చూడు ఏమన్నాడు. అతడు పరిసయ్యులను సద్దూకయ్యులను అనేకులను బాప్తీసం పొందవచ్చుటకు చూసి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకుంటూ మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు? మారు మనసునకు తగిన ఫలము ఫలించుడి. అంశం ఎలా ఉండాలి ఎప్పుడైనా అయిపోయిన దాకా ఫలాల గురించి తెలుసుకోవాలి. మారు మనస్సునకు తగిన ఫలములు, ఆత్మరక్షణ ఫలాలు, విశ్వాసం ద్వారా ఆ ఫలాలు ఫలించాలి క్రైస్తవుడు. ప్రేమ, సంతోషము, సమాధానము, దయాళత్వము, మంచితనము, ఇవన్నిటి పీడై ఉండాలి హృదయంలో. ఆత్మ ఫలాలు అవి. అలాగ ఆత్మ సంబంధంగా ఫలిస్తూ ఉండాలి మనము. ఇంతటి భావాలు చెబుతున్నారు వాళ్ళు. సర్పసంతానమా, మీరు ఆ మారు మనసుకు తగిన ఆత్మ ఫలాలు ఫలించుడి. మారు మనసుకు కావాల్సిన ఫలాలు ఏవో అవి ఫలించండి మీరు. ఇంకో మాట అన్నాడు. ఇదిగో చూడండి, అంటే ఫలాలు లేకుండా ఉన్న చెట్టుని అంటే గొడ్డలను రెడీగా, దాన్ని తీసి నరికి పారేయటానికి గొడ్డలు ఉంది రెడీగా. అదే అధ్యాయము చూడండి, మత్తయి సువార్త 3వ అధ్యాయము 10వ వచనం చూడండి. 10వ వచనం 3:10 చూడేమన్నాడు ఆయన. ఇప్పుడే గొడ్డలి చెట్ల ఏరున ఉంచబడి ఉన్నది. ఏడుంది? ఇది చూడండి, ఇప్పుడే గొడ్డలి చెట్లు ఏరుల దగ్గర ఉంది. ఇప్పుడే గొడ్డలి చెట్లు ఏరుల దగ్గర ఉంచబడి ఉంది, సిద్ధంగా ఉంది నరకటానికి. బైబిల్లో ఎలాంటి భావాలు ఉన్నాయి చూడండి. ఇప్పుడే గొడ్డలి సిద్ధంగా ఉంది నరకటానికి. చూడు 10వ వచనం ఏమన్నాడు, ఇప్పుడే గొడ్డలి చెట్ల నేరును ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. నువ్వు ఫలిస్తున్నావా? క్రీస్తులో కలెక్షన్ ఉందా? ఫలిస్తున్నావా? లేకపోతే అది ఉంది.
చూడు మళ్ళా చూడండి 10వ వచనం. ఇప్పుడే గొడ్డలి చెట్ల యొద్ద ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. చూసావా? అలాంటిది ఇక్కడ మనలో అందరం కలిసే ఉంటాం. మనం క్రైస్తవులు, నిజమైన క్రైస్తవులు క్రీస్తులో అంటుకట్టబడి ఇలాగో ఫలిస్తూ ఆత్మ ఫలాలు ఫలిస్తూ ఉంటారు. ఉపకారము, ఇలా భక్తి, విశ్వాసము చనిపోయిన దాకా నిలుపుకుంటారు. కలెక్షన్ తెక్కకుండా ఉంటారు. అపోస్తులు బోధ, సహవాసము, రొట్టె విరుచుట ఎడతెక్క ఉండాలి. లింక్స్ ఉండాలి, ఇనప లింకులు ఉండాలి, మామూలు లింకులు కాదు. తెక్కకుండా ఉండాలి, చనిపోయిన దాకా ఉండాలి అది. అప్పుడే నువ్వు ఫలిస్తున్నట్టు. లేకపోతే నువ్వు వేరైపోతే కమాన్, అది నీకు సిద్ధంగా ఉంది గొడ్డలి. మళ్ళీ ఈ విషయాన్ని లూకా చెప్పాడు చూడండి, లూకా సువార్త.